ప్రతిరోజు 25 ఎకరాలకు మించకుండా రీసర్వే పనులు జరిగేలా రెవెన్యూ సర్వే శాఖల అధికారులు చర్యలు తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ అధికారులను ఆదేశించారు. బుధవారం బనగానపల్లె మండలం నందివర్గం గ్రామంలో జరుగుతున్న రీసర్వే పనుల గ్రౌండ్ ట్రూతింగ్ ప్రక్రియను జాయింట్ కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ మాట్లాడుతూ మండలాల్లో జరుగుతున్న రీసర్వే పనులు నిర్దేశిత గడువులోపు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రతిరోజు 25 ఎకరాలకు మించకుండా రీసర్వే పనుల గ్రౌండ్ ట్రూతింగ్ ప్రక్రియను పరిశీలిస్తూ విస్తీర్ణ కొలతలు అడిగి తెలుసుకుంటూ మార్పులు లేకుండా రికార్డులలో ఉన్న మేరకు సర్వే పనులు చేపట్టాలన్నారు. గ్రామ సరిహద్దు స్థిరీకరణ, స్టోన్ ప్లాంటేషన్ తదితర పనులు కూడా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. మండల తహసీల్దార్, గ్రామ రైతులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఏం చేస్తున్నారు మరి?
ప్రజెంట్ మన సచివాలయానికి సంబంధించి వర్క్స్ చేస్తున్నారు సార్. మన ఒక
అదే ఆర్టీఎస్
అలా కాదమ్మా, టీంలో ఒక విఆర్ఓ, ఒక విఎస్, తలారి మినిమం పెట్టారని చెప్పి అన్నాము.
ఎస్ సార్, అవును సార్, అవును సార్.
ఒక విఎస్, ఇద్దరు విఎస్?
ఇద్దరు.
ఇద్దరు ఎస్
ఇద్దరు విఎస్. అలాంటి టీమ్స్ ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ మూడు టీంలు గ్రౌండ్ లో వర్క్ చేస్తున్నారు. రెండు టీంలు గ్రౌండ్ వర్క్ అయిపోయి.
సరే, ఓకే. రోవర్స్ ఎన్ని ఉన్నాయమ్మా మీ దగ్గర? వర్కింగ్ రోవర్స్ 4 వర్కింగేనా?
4 robots 4 working
4 working. Okay. మీరు విలేజ్ బౌండరీ తీశారు, అయిపోయింది. ఎన్ని పాయింట్స్ వచ్చాయి?
sir. 113 points వచ్చేసి.
113 పాయింట్స్.
ఎస్ సార్, అవును
మ్యాప్ ఉందా? అప్లికేషన్ అయిన తర్వాత విలేజ్ మ్యాప్ది
అవును సార్, పంపించాం సార్, పంపించాం
ఇచ్చారా లేదా? పంపించాను కదా. మ్యాప్ ఉందా? ఉందా? చూపించండి.
మొత్తం 10 బ్లాక్స్ సార్.
మొత్తం 10
10 బ్లాక్స్ ఎన్ని కంప్లీట్ అయిపోయాయి ఇప్పటిదాకా?
sir.
2 blocks complete sir.
2 blocks complete
1 2
2 blocks complete.
sir, 1 2 complete అయింది సార్.
ఇప్పుడు ఏ బ్లాక్ చేస్తున్నారు?
సార్ మనం 9th black sir, ఈ బ్లాక్ సార్
ఈ బ్లాక్ స్టార్ట్ చేశారు, 10 అయిపోయింది.
చేస్తున్నారు సార్.
చేస్తున్నాం సార్ మనం.
10 చేస్తున్నారు, 9 చేస్తారు, 10 చేస్తున్నారు, 1 2 కంప్లీట్ అయిపోయి ఉంది.
అవును సార్, అవును అవును సార్.
ఓకే, మొత్తం ఎన్ని ఖాతాస్ ఉన్నాయి మీ దగ్గర?
1
1445 sir.
Khatas అమ్మా
1445 sir.
1445 sir.
1445 ఖాతాస్ ఉన్నాయి. ఓకే, ఎన్ని జీటీ నోటీసెస్ ఇవ్వాలి మీరు మొత్తం
1445, 1445 ఇవ్వాలి సార్. సర్వే నెంబర్స్ ప్రకారం, ఖాతా నెంబర్స్ ప్రకారం అయితే.
విలేజ్లో? ఎన్ని జీటీ నోటీసెస్ మీరు ఇవ్వాలి?
ఇంకా
పోతుంది.
వీళ్ళు దానికి సంబంధించిన డేటాను అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని వాళ్ళే చేసుకోవాలి సార్.
ఓకే, వీళ్ళు చేస్తారమ్మా. రేపు ఇంకో బ్లాక్, ఏ బ్లాక్ స్టార్ట్ చేస్తున్నారు రేపు?
అంటే నువ్వు ఇంకో బ్లాక్ తీసుకోవాలి కదా.
అవును
ఏ బ్లాక్ తీసుకో రేపటి నుంచి వేరే.
నేను రేపటి నుంచి వేరే బ్లాక్ తీసుకుంటాను సార్. ఏ బ్లాక్ తీసుకుంటున్నారమ్మా?
అంటే దానికి నోటీస్ ఇచ్చినారా లేదా, ఇవ్వాలి కదా దానికి నోటీస్ మళ్ళీ.
40.
40 acres చేస్తున్నారు. ఇవాళ ఎన్ని చేశారు మార్నింగ్ నుంచి?
మార్నింగ్ నుంచి 25, 26 సర్వే నుంచి చేస్తున్నాం సార్.
25, 26.
సర్వే నెంబర్ చేస్తున్నాం సార్.
ఎంత ఎక్స్టెంట్ రెండు కలిపి?
5, 11 acres.
రెండు కలిపి.
అవును.
మరి మిగిలింది ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఈవినింగ్ స్టేషన్కి వెళ్ళిపోతామంటున్నారు కదా మీరు.
అవును సార్, కరెక్టే సార్.
మరి ఎప్పుడు చేస్తారు? ఎవరు చేస్తారు?
సార్, జీటీ నోటీసులు 13 మందికి ఇచ్చినారు.
ఇప్పుడు దీంట్లో కంప్లీట్ అయిందా? 11.